మహాశైలారా, మీ చేతిలో ఉన్న ఒక పుస్తకాన్ని మీరు ఒక్కసారి చూడండి, లేదా ఆకాశంలో ఎగురుతున్న గాలిపటాన్ని, లేదా ఆకాశంలో పయనిస్తున్నటువంటి విమానాన్ని మీరు చూడండి, లేదా మీ చేతికి ఉన్న చేతి గడియారాన్ని ఒక్కసారి పరిశీలించండి, లేదా మీ ఇంటి గోడకు ఉన్నటువంటి గోడ గడియారాన్ని ఒకసారి గమనించండి. ఇవన్నీ కూడా బై ఛాన్స్, అంటే వాటి కవిగా ఏదో యాదృచ్ఛికంగా సృష్టించబడ్డాయని మీకు అనిపిస్తుందా? లేక మీ చేతిలో ఉన్న పుస్తకము, గాలిలో ఎగురుతున్న గాలిపటము, ప్రయాణిస్తున్నటువంటి విమానము, లేక చేతి గడియారము, గోడ గడియారంలో ఉన్నటువంటి అద్భుతమైన పనితనము మిమ్మల్ని వాటిని సృష్టించినటువంటి సృష్టికర్త వైపునకు ఆలోచించమని, వీటిని చేసిన వాడు ఒక జ్ఞాని, వివేచనపరుడు ఉన్నాడు అనే విషయం వైపునకు ఇవి మీ దృష్టిని సారించమని చెప్పడం లేదా? అంటే మన చేతిలో ఉన్న పుస్తకమైనా, చేతి గడియారమైనా, గోడ గడియారమైనా, ఆకాశంలో ప్రయాణం చేసే విమానము, లేక ఎగురుతున్న గాలిపటమైనా సరే, ఇవన్నీ కూడా వాటికి అవిగా తయారవ్వలేదు. వాటిని చేసిన వాడు ఎవరు ఉన్నారు అనే విషయానికి అవి స్వయంగా సాక్ష్యము, వాటి అస్తిత్వమే సాక్ష్యము. మరి అలాంటప్పుడు కాస్త ఆలోచించండి, మనం నివాసం ఉంటున్నటువంటి ఈ భూమి మన కోసం నివాస యోగ్యంగా చేయబడిందా, లేక ఇతర గ్రహాల్లాగా కేవలం అది కూడా ఒక గ్రహమేనా అని ఆలోచిస్తే, ఇతర గ్రహాల్లాగా ఒక గ్రహమైనప్పటికీ దానిని మన కోసం నివాస యోగ్యంగా చేయబడినట్లు దీని వెనకాల ఒక అద్భుతమైన మేధో సంపత్తి, మహాశక్తిశాలి వివేకవంతుని యొక్క శక్తి సామర్థ్యాలు, విజ్ఞత మనకు కనపడడం లేదా? లేక ఇది కూడా కేవలము ఒక యాదృచ్ఛికంగా బై ఛాన్స్ జరిగిపోయింది అని అందామా? ఒకసారి ఆలోచించండి. మనం ఆలోచిస్తే చేతి గడియారం అది తిరుగుతున్నటువంటి ఆ పనితనాన్ని చూసే దీన్ని చేసిన వాడు జ్ఞాని ఉన్నాడు అని అన్నప్పుడు, భూమిని మన కోసం నివాసయోగ్యంగా చేసినటువంటి సర్వశక్తివంతుడు, వివేకి, విజ్ఞత గలవాడు లేడని మనం అనగలమా? అనలేము. దీనికోసమే అంతిమ దైవవాణి దివ్య ఖురాన్ ఈ విధంగా అంటుంది. 40వ అధ్యాయంలో 64వ వాక్యంలో దైవం అంటాడు, అల్లాహుల్లదీ జఅలలకుముల్ అరద ఖరారన్ అని అంటాడు. అంటే మేము భూమిని మీకోసం నివాసయోగ్యంగా చేశాము అని. దీనిపై గురుత్వాకర్షణ ఉండడము, దీనిపై ఫ్రిక్షన్ పనిచేయడము, దీనిని నీటితో నింపివేయడము, ఇక్కడ మొక్కలు మొలకెత్తేటువంటి అవకాశాన్ని కల్పించడము, భూమిని సూర్యునికి తగు దూరంలో ఉంచడము, భూమి యొక్క వక్రత, భూమి యొక్క భ్రమణము, ఇవన్నీ కూడా మానవునికి నివాసయోగ్యంగా చేయబడ్డాయి. ఈ చేసిన వాడు అత్యంత వివేకవంతుడు, అత్యంత జ్ఞాని, మహాశక్తి మాన్యుడు ఉన్నాడు అనే విషయానికి స్వయంగా సాక్ష్యం. కాబట్టి మానవులందరూ కూడా తనను తన కోసం నివాసయోగ్యంగా భూమిని మలచినటువంటి ఆ దైవాన్ని ఫతబారకల్లాహ్, నిస్సందేహంగా అల్లాహ్ శుభప్రదుడు అని కొనియాడవలసిందే కదా. కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి ప్రతి వస్తువు దైవాన్ని గురించి సాక్ష్యమిస్తుంది. మనం కూడా మన విజ్ఞతతో ఒకసారి ఆలోచించి దీని వెనకాల ఉన్న సర్వశక్తిమాన్యుణ్ణి మనం గుర్తించగలిగితే మన జీవితాలు ధన్యం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మీపై దైవశాంతి శుభాలు.